కుప్పం మున్సిపాలిటీ ఆరో వార్డు అనిమిగానిపల్లెలో నారా చంద్రబాబు నాయుడికి లక్ష ఓట్ల మెజారిటీ రావాలనే లక్ష్యంగా ఇంటింటికి సూపర్ సిక్స్ పథకాల ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించిన సమన్వయ కమిటీ చైర్మన్ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. ఈ సందర్భంగా కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ కుప్పంలో చంద్రబాబు గారి మీద ఎవరూ గెలవలేరని, జగన్మోహన్ రెడ్డి తానే స్వయంగా ఇక్కడ ఎన్నికలలో పోటీ చేసినా గెలవలేరని, అందుచేత ఇక్కడ వైసీపీ కార్యకర్తలు కూడా తెదేపాకే ఓటు వేసి గెలిపించి తమ జీవితాలు, తమ బిడ్డల భవిష్యత్తు బాగుండేలాగా చూడాలని విజ్ఞప్తి చేశారు. ఓడిపోయే వ్యక్తి అయినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు వృధాగా పోనివ్వకండి అని విన్నవించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ గోపీనాథ్, మాజీ జెడ్పీటీసీ రాజ్ కుమార్, త్రిలోక్ గారి భార్యామణి భారతి తదితరులు పాల్గొన్నారు.
కాదు, మనం మనం తిరిగేది ఒకటైతే రెండు రెండు మాట్లాడుకుని చెప్పించాలి, పది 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 చెప్పించాలా, అది బాగా పనిచేస్తుంది. బాగున్నామా?
స్టార్ట్
చంద్రబాబు సార్ పంపించారు. పెన్షన్ వస్తుందమ్మా నీకు? చంద్రబాబు గారు ఇప్పుడు మూడు వేలు వస్తుంది కదా, చంద్రబాబు గారు నాలుగు వేలు చేస్తున్నారు. ఏప్రిల్ ఆయన జూన్లో ముఖ్యమంత్రి అవుతున్నారు. జూలైలో మీకు ఇచ్చే నాలుగు వేల పెన్షన్తో పాటు ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలది వెయ్యి వెయ్యి రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ఫస్ట్ నెల మీకు పెన్షన్ వస్తుంది. మీరు ఓటు వేయాలో పది మందికి చెప్పి సార్కి ఓటు వేయించారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ChandraBabuNaidu గారి మీద ఇక్కడ ఎవరైనా గెలవగలరా? భరత్ కాదు, జగన్మోహన్ రెడ్డి వచ్చి నుంచున్నా ఇక్కడ గెలవగలరా? కుప్పం నియోజకవర్గంలో గెలవలేరు. కాబట్టి వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, గెలిచి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే అభ్యర్థికి ఓటు వేసి మీ జీవితాలు, మీ బిడ్డల జీవితాలు బాగు చేసుకునే విధంగా ఉండాలని చెప్పేసి మీకు చెప్తా ఉన్నాను. అట్లాగే ఈరోజు ఓడిపోయే అభ్యర్థికి ఓటు వేసి మీ ఓటును వృధా చేసుకోవద్దని కూడా నేను వైఎస్ఆర్సీపీ శ్రేణులకు కానీ వైఎస్ఆర్సీపీ అభిమానులకు కానీ చెప్తున్నా. ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందితే బాగుపడేది TeluguDesamParty వాళ్ళు, TeluguDesamParty కుటుంబ సభ్యులు కాదు. నియోజకవర్గంలో ఉండే అందరు ప్రజలు, అది ఏ పార్టీ అని కానివ్వండి, అది వైఎస్ఆర్సీపీ కావచ్చు, సిపిఎం కావచ్చు, సిపిఐ, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఏ పార్టీ అయినా సరే అన్ని పార్టీల వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. నా కుప్పం నియోజకవర్గ ప్రజలు బాగుండాలని ఆలోచిస్తారు కాబట్టి ChandraBabuNaidu గారు ఏ రోజు TeluguDesamParty వాళ్ళు బాగుండాలా, తెలుగుదేశం కుటుంబాలే బాగుండాలని ఏ రోజు ChandraBabuNaidu గారు ఆలోచించలేదు. కాబట్టి దయచేసి మీ అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ TeluguDesamParty అభిమానులే, మీరందరూ ఓట్లు వేస్తారు. మీరు ఓటేయటం కాదు, పది మందికి అన్ని విషయాలు చెప్పి ఏ విధంగా రాష్ట్రం నష్టపోయింది, పన్నెండు లక్షల కోట్ల అప్పుకి ఏ విధంగా ఇదైంది, ఇవన్నీ కూడా వివరించి మీరందరూ కూడా TelugudesamParty కి, ChandraBabuNaidu గారికి సైకిల్ గుర్తు, ఎమ్మెల్యే ఓటు సైకిల్కి, అలాగే ఎంపీ ఓటు కూడా సైకిల్కి రెండు ఓట్లు వేసి అఖండ మెజారిటీ లక్ష్యం పెట్టుకున్నాం. లక్ష ఓట్ల మెజారిటీ అది సాధించే దాంట్లో కుప్పం టౌన్ మున్సిపాలిటీలోనే అనిమిగానిపల్లి టాప్ లెవెల్లో రావాలని చెప్పనేసి మీ అందరికి కూడా ఇచ్చేసుకుంటూ రేపు వచ్చే మెజారిటీ.